చలికాలం వచ్చిందంటే చాలు కొంచెం టెంపరేచర్లో మార్పు వస్తే ఇమ్మీడియట్గా సీజనల్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి అనేది ఆ మాట వింటూ ఉంటాము. చాలా వరకు దగ్గు, జలుబుతో బాధపడుతూ ఉంటారు. యాక్చువల్గా సీజన్ మారితే వచ్చేటువంటి జబ్బులేంటి, న్యూమోనియాని ఎప్పుడు ఐడెంటిఫై చేస్తారు, ఎందుకని అది వారం రోజుల్లో తగ్గిపోతుంది అనుకుంటే ఒక్కోసారి ఈ మధ్య కాలంలో 15 రోజులు, 20 రోజుల దాకా ఉండాల్సి వస్తుంది. సీరియస్గా ఎందుకు అవుతుంది? మనతో పాటుగా ఉన్నారు Dr. Vivek Vardhan వీరపనేని గారు, SWASA Hospital నుంచి. Hello doctor.
Hello అండి.
ఈ మధ్య కాలంలో సీజనల్ ఎఫెక్ట్, సీజనల్ ఫ్లూ అనేది వస్తుంది.
యాహ్!
చాలా వరకు ఎఫెక్ట్ పడుతోంది. గతంలో చెప్పేవాళ్ళు జలుబు అంటే మందులు వాడినా వాడకపోయినా వారం రోజుల్లో తగ్గిపోతుంది అని. ఆ వారం రోజులు పోయింది, 10 రోజులు, 15 రోజులు, ఒక్కోసారి సీరియస్గా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే సమస్య వస్తుంది.
అవును. హ్మ్.
ఎందుకలా మారింది?
ఇప్పుడు ఈ సీజన్ మారితే చలికాలంలో వైరల్ కూడా రెప్లికేషన్ అంటాం. అంటే వైరసెస్ బాగా స్ప్రెడ్ అవుతాయి ఈ సీజన్‌లో.
యా.
చలి వచ్చిందంటే వైరస్ కూడా స్ప్రెడ్డింగ్ కూడా బాగా ఎక్కువవుతుంది. పిల్లలు స్కూల్‌కెళ్తారు. స్కూలు అంతా అది మోస్ట్ హాట్ జోన్ స్కూలే. Schools, offices, because wherever people meet viruses will be more. So, అక్కడ అట్లనే కోవిడ్ కూడా స్ప్రెడ్ అయ్యేది. ఫ్లూ కూడా అంతే. Any virus is like that. అది మనిషి నుంచి మనిషికే కదా వచ్చేది. సో, ఆ విధంగా అక్కడ స్ప్రెడ్ అయ్యి ఇంటికెళ్తే ఇంట్లో ఉన్న అందరికీ వస్తుంది. సో, ఇంట్లో మామూలుగా అన్ని 3, 4 జనరేషన్స్ ఉంటారు. సో, యూజువల్లీ పిల్లలకి మరీ పెద్దగా ఉన్న వాళ్ళకి బాగా ఎఫెక్ట్ అవుతుంది.
వల్నరబుల్గా ఉంటారు.
ఇప్పుడు చాలామందికి నిమోనియాస్ వస్తున్నాయి ఈ మధ్య. ఈ స్ట్రెప్టోకోకస్ నిమోనియా డిఫరెంట్ బ్యాక్టీరియా ఉంటాయిలెండి. సో, మోస్ట్ కామన్ ఉంటుందది. అలా డిఫరెంట్ బ్యాక్టీరియాస్ వల్ల ఈ రూమ్స్‌లో, వార్డ్స్‌లో, ఐసీయూస్‌లో కూడా అడ్మిట్ అవుతున్నారు పేషెంట్స్. వాళ్ళకి అందరికీ కామన్ హిస్టరీ ఏంటంటే జలుబుతో స్టార్ట్ అయింది. అంటే వైరస్ వస్తది, జలుబు వస్తది, దాని తర్వాత జ్వరము, ఒళ్ళు నొప్పులు అన్నీ ఉండొచ్చు. లేదా ఒక్కొక్కరికి ఒక్కొక్క సింప్టమే ఉండొచ్చు. తర్వాత స్లోగా కాఫ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా కాఫ్ అనేది స్టార్ట్ అయిందంటే వాళ్ళు నైట్ నిద్ర కూడా పోనీయదు. అంత సివియర్‌గా ఉంటుంది కొంతమందికి. ఇంకొంతమందికి జ్వరంతో పాటు వచ్చేసి ఫ్లెమ్ కూడా స్టార్ట్ అవుతుంది. గ్రీనిష్ కలర్‌లో. సో, ఇది ఉంది అంటే లోపల ఏదో కొంచెం ప్రాబ్లమ్ ఉందనే అర్థం. కొంతమందికి నిమోనియా కూడా ఉండొచ్చు. నిమోనియా అంటే లంగ్‌లో ఇన్ఫెక్షన్. అంటే లంగ్స్ మనకి ఎయిర్‌తో ఫిల్ అయ్యి ఉండాల్సినవి ఇక్కడ తెమడతో ఫిల్ అయిపోతాయి. అంటే అది ఎందుకు ఫామ్ అయింది అంటే బ్యాక్టీరియా రావడం వల్ల మన ఇమ్యూన్ సెల్స్ అన్నీ కూడా వెళ్ళి అక్కడ ఫైట్ చేస్తాయి బ్యాక్టీరియాని. ఆ టైంలో ఇన్ఫ్లమేషన్ అంటాము. అంతా కూడా ఒక ఫ్లూయిడ్ లాగా ఫామ్ అయిపోతుంది. అది మనకే హార్మ్‌ఫుల్. ఎందుకంటే లంగ్స్ బ్రీతింగ్ ఆర్గన్ కదా! అక్కడ స్పేస్ అనేది మనకి గాలి బదులు వాటర్ ఉండేసరికి ఆయాసం బాగా పెరిగిపోతుంది. ఒక పేషెంట్ జలుబుతో స్టార్ట్ అయిన జబ్బు ఈవెన్చువల్లీ దగ్గుగా మారి, దగ్గుతో పాటు పచ్చగా తెమడ వచ్చి, లేదా కొన్నిసార్లు తెమడ లేకుండా ఆయాసంగా మారుతుంది అంటే అది తీవ్రం అవుతుంది అని అర్థం. ఎందుకంటే బ్రెత్లెస్‌నెస్ అంటే ఆయాసం అనేది మనిషికున్న అన్ని సింప్టమ్స్‌లో మోస్ట్ డేంజరస్.
ఓకే.
ఆయాసం వస్తుంది అంటే ఏదో ప్రాబ్లమ్ ఉన్నట్టే. అంటే ఖచ్చితంగా పల్మనాలజిస్ట్‌ని కలవాలి. ఎందుకంటే అక్కడ గాలి చేరి ఉండొచ్చు, నీరు చేరి ఉండొచ్చు, లేదా నిమోనియా కూడా ఉండొచ్చు. ఇవన్నీ కూడా బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల జరుగుతాయి. సో, అదేంటో త్వరగా తెలుసుకుంటే, ఎస్పెషల్లీ నేను మాట్లాడేది చిన్న పిల్లల్ని ఒక వయసు less than 10 years and more than 50 years.
ఉన్న వాళ్ళు మోర్ కేర్ఫుల్ ఉండాలి. పిల్లల్లో వ్యాక్సిన్స్ ఇచ్చినా ఇన్ని నిమోనియాలు వస్తున్నాయి. ఇంతకుముందు వ్యాక్సిన్స్ ఇవ్వని కాలంలో చాలా ఎక్కువ ఉండేవి, ఇప్పుడు తగ్గాయి. పెద్దవాళ్ళు అసలు ఎవరు వ్యాక్సిన్స్ వేసుకోరు, ఎందుకంటే వ్యాక్సిన్ వేసుకోవాలని చాలామందికి తెలియదు పెద్దవాళ్ళు.
యాక్చువల్గా అది కంపల్సరీ అనేది లేదు కదా ఫారిన్ కంట్రీస్లో ఉన్నట్టు.
ఒక నేషనల్ ప్రోగ్రామ్ లేదు. యూజువల్లీ ఏంటంటే పిల్లలకు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, పెద్దవాళ్ళకి లేదు. బట్ రికమెండేషన్ అంటాం, అంటే అన్ని గైడ్ లైన్స్ కూడా అన్ని societies in the world, in India, they recommend vaccines, flu vaccine, pneumonia vaccine after 50 to 60 years. 65 దాటితే everybody tells it is very very important. ఎందుకంటే 65+ అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది కొంచెం తగ్గుతుంది. సో ఇవన్నీ తీసుకుంటే దాని వచ్చే అవకాశాలు తక్కువ నిమోనియాస్. కానీ చాలామందికి అవేర్నెస్ లేక ఈ నిమోనియా సీజన్లో బాగా పెరిగిపోతాయి నిమోనియాస్. సో అందుకే మేము స్ట్రాంగ్గా వ్యాక్సినేషన్ అనేది రికమెండ్ చేస్తాం. ఒక్కసారి నిమోనియా వచ్చిందంటే it can spread to anywhere. It's matter of hours కొంతమందికి, కొంతమందికి days.
ఓ Okay.
It's like an accident, అప్పటికప్పుడు జరిగేది. ఈ నిమోనియా అనేది పూర్తిగా తగ్గిపోతుంది ట్రీట్మెంట్ ఇస్తే, కానీ కొంతమందికి చేజారే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే అది మితిమీరి స్ప్రెడ్ అవుతుంది, అంతగా రెప్లికేట్ అవుతాయి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ. మన ఇచ్చే యాంటీబయాటిక్స్ కూడా పనిచేసే లోపలే ఆ నిమోనియా యొక్క ఇన్ఫెక్షన్ బ్లడ్లోకి స్ప్రెడ్ అవుతుంది, దాన్ని సెప్సిస్ అంటాం. ఇంకొకసారి సెప్సిస్ వచ్చిందంటే pneumonia is not just in the lung, it's in entire body, so everywhere. So దీనివల్ల కొంతమంది కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి, హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది, ఓవరాల్గా సర్క్యులేషన్ అనేది బాగా డిస్టర్బ్ అయ్యి బీపీస్ పడిపోతాయి, దాన్ని సెప్టిక్ షాక్ అంటాం. చాలామంది ఈ ప్రాబ్లం వల్ల వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. సో నిమోనియాస్ అనేది రాకుండా వ్యాక్సిన్స్ తీసుకోవచ్చు. ఏం చేయాలి అని అడుగుతారు కదా, ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నారు, మరి మాకు ఈ జలుబులు రాకూడదు, నిమోనియాస్ రాకూడదు, మేమేం చేయాలి?
అవును.
సో అందరూ కూడా ఫ్లూ వ్యాక్సిన్ కానీ నిమోనియా వ్యాక్సిన్ కానీ తీసుకోవాలి. ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అంటాము, న్యూమోకోకల్ వ్యాక్సిన్ అంటాం, ఇట్లా ఒక 4-5 different types of vaccines ఉన్నాయి.
ఎవ్రీ ఇయర్ తీసుకోవాలి.
Flu vaccine is every year because flu vaccine ఎట్లాంటిదంటే ఎవ్రీ ఇయర్ దాని మోడల్ మారుతుంటుంది, ఫోన్ లాగానే.
okay. <coughs> అవును.
So the model is changing every year. So దాని తగ్గట్టుగా మనం హ్యూమన్స్ ఒక వ్యాక్సిన్ తయారు చేయాలి కదా. వాడు ఒక దీంతో వస్తున్నప్పుడు మనం ఇంకో దాంతో రావాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
సో దాన్ని యాంటీబాడీస్ అన్ని తయారు చేయాలి కాబట్టి సో ఎవ్రీ ఇయర్ ఉంటుంది ఫ్లూ షాట్ అనేది. లెస్ దాన్ 10 year olds కానీ మోర్ దెన్ 60 year olds కానీ ఎవ్రీ ఇయర్ వేసుకోమని నేను రికమెండ్ చేస్తాం. మధ్యలో వయసులో ఉన్న వాళ్ళకి డయాబెటీసు, హైపర్ టెన్షన్, దాని తర్వాత స్ట్రోక్స్, దాని తర్వాత వేరే జబ్బులు ఉన్న వాళ్ళకి ఎవ్రీ ఇయర్ వేసుకోవాలి, వయసుతో సంబంధం లేకుండా.
యా.
ఇదంతా ఏంటంటే ఒక ప్రివెన్షన్, ఒక ప్రికాషన్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఎప్పుడు ఏ మనిషికి నిమోనియా వస్తుందో చెప్పలేం. కొంతమంది ఫిట్గా ఉంటారు అయినా నిమోనియా రావచ్చు, హెల్త్ బాగుంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుంది. ఇంకొంతమందికి ఫిట్గా ఉంటారు, లంగ్స్లో ఫ్లూయిడ్ ఫామ్ అవుతుంది, చూస్తే టీబీ ఉంటుంది, అదర్వైజ్ హెల్దీ. బట్ వీళ్ళందరికీ కామన్ ఫీచర్ ఏంటంటే, అంటే ఫిట్గా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను, స్ట్రెస్. ఈ స్ట్రెస్ వల్ల అన్ని జబ్బులు వస్తాయండి.
ఓ, స్ట్రెస్ వల్ల కూడా వస్తుంది. ఓ, నిమోనియా కూడా దానివల్ల వస్తుంది.
Any disease can come. Yes, any disease can come. ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ will get కొంచెం అది it will back down అనమాట. సో అప్పుడు ఆర్గానిజమ్స్ can attack. Stress అనేది any disease can come because of that. అంటే మనం దాన్ని వచ్చేలాగా అది వీక్ చేస్తుంది ఇమ్యూన్ సిస్టమ్.
ఓకే.
సో అది కామన్ కాజ్ ఉంటుంది. సో ఈ విధంగా జలుబులు, ఈ ఇన్ఫెక్షన్స్, నిమోనియాస్ రాకుండా వ్యాక్సినేషన్ ఇంపార్టెంట్. వచ్చినప్పుడు ట్రీట్మెంట్ అనేది కూడా అంతే ముఖ్యం. డిలే చేయకూడదు. మీ అంతటి మీద తెచ్చుకుని కాఫ్ సిరప్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ వాడితే అది ఒక ఆర్గానిజం వల్ల వచ్చిందని మనకు ఐడెంటిఫై చేస్తాం. మన దగ్గరకు వస్తే, ఒక పల్మనాలజిస్ట్ దగ్గరకు వస్తే, ఓహో ఈ ప్యాటర్న్ ఉంది, ఈ హిస్టరీ ఇలా ఉంది, సో మోస్ట్లీ ఇది అయి ఉండొచ్చు అని దాని తగ్గ యాంటీబయాటిక్ మనం స్టార్ట్ చేస్తాం. వాళ్ళు కామన్గా అన్నిటికీ కూడా రెగ్యులర్గా ఈ అజిత్రోమైసిన్ అని, డాక్సిసైక్లిన్ అని అంటే కామన్గా వాడుతున్నారు. కోవిడ్ తర్వాత చాలామందికి తెలిసింది ఇది. So they just going to medical shop, taking it and using it. దానివల్ల డ్రగ్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. సో అలా కాకుండా ప్రాబ్లం ఉంది అంటే కనుక డెఫినెట్గా ఒక పల్మనాలజిస్ట్ని సంప్రదించి అదేంటో తెలుసుకుని దాని తగ్గట్టుగా మందులు వాడితే అడ్మిషన్ కూడా అవ్వాల్సిన అవసరం ఉండకపోవచ్చు. అఫ్కోర్స్ లేట్ అయితే కనుక అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా time is very important here in pneumonia. Asthma, COPD ఇవన్నీ దీర్ఘకాలికమైన జబ్బులు, సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఉంటాయి. నిమోనియా వచ్చినప్పుడు ఓన్లీ 5 days 1 week treatment ఇస్తే ఓకే, లేకపోతే లైఫ్కే డేంజర్. సో ఆ విధంగా దీని అవేర్నెస్ పెంచడం కోసం మనం ఈ నిమోనియా గురించి మాట్లాడుతున్నాం. సో నిమోనియా అనేది పిల్లల్లో మాత్రమే కాదు, అన్ని వయసుల వాళ్ళకి రావచ్చు. పెద్దవారికి చాలా కామన్గా వస్తున్నాయి. సో కోవిడ్ టైంలో ఎంతమంది చనిపోవడానికి కారణం ఏంటి? నిమోనియా. కోవిడ్ వచ్చింది పోయారు అంటాం, కానీ అసలు ఏమైంది? ఆ పర్సన్కి నిమోనియా వచ్చింది, అంటే లంగ్స్ ఎఫెక్ట్ అయినాయి.
ఓకే.
సో కోవిడ్ వల్ల కొన్ని లక్షల మంది ఎందుకు చనిపోయారు అంటే it is because of this disease name pneumonia. ఈ నిమోనియా అనేది కోవిడ్ వల్ల మాత్రమే కాదు, ఫ్లూ, దాని తర్వాత కామన్ కోల్డ్ కాజ్ చేసే వైరసెస్, బ్యాక్టీరియా, ఫంగై, ఇలా డిఫరెంట్ ఆర్గానిజమ్స్ వల్ల కూడా నిమోనియా రావచ్చు. కొంతమందికి నాన్ ఇన్ఫెక్టివ్ నిమోనియాస్ కూడా రావచ్చు. అదేంటో అనేది మనం పసిగట్టి దానికి ట్రీట్మెంట్ ఇస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఏ టైంలో ఎప్పుడు ఐడెంటిఫై చేయొచ్చు అంటారు నిమోనియా వచ్చింది అనేది?
సిమ్టమ్స్, ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ అన్ని, ఇప్పుడు దగ్గు ఉంటుంది, జ్వరం ఉంటుంది, ఆయాసం స్టార్ట్ అయితే ఖచ్చితంగా చూయించుకోవాలి, ఒళ్ళు నొప్పులు ఉంటాయి, ఏమి తినరు, తినబుద్ధి అవ్వదు, ఇంకా కంప్లీట్గా ఫుడ్ అనేది బాడీలోకి వెళ్ళదు. సో ఇవన్నీ దాని లక్షణాలు. ఇవన్నీ ఉన్నాయంటే సంప్రదించాల్సిన అవసరం ఉంది. సో అప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయొచ్చు. ఎక్స్రే ఉంటుంది, తర్వాత సిటీ స్కాన్ అంటాము, తర్వాత అల్ట్రాసౌండ్ అంటాం లంగ్స్ సంబంధించి. ఇలాంటి డిఫరెంట్ ఆ అవసరం బట్టి దాని ఇన్వెస్టిగేషన్ చేసుకుని దాన్ని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
సో నెబులైజర్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా, అది వర్కౌట్ అవుతుంది?
అది ఆస్తమా, సిఓపిడిలో హెల్ప్ అవుతుంది, నిమోనియాలో హెల్ప్ అవ్వదు.
ఓకే.
ఎందుకంటే pneumonia is completely different problem. ఈ నెబులైజర్స్ అనేవి పనిచేసేవి మన లంగ్స్లో ఉన్న ట్యూబ్స్ మీద. ఆ ట్యూబ్స్ ఎఫెక్ట్ అయ్యే జబ్బులు ఆస్తమా, సిఓపిడి, బ్రాంకైటిస్. ఈ నిమోనియా అనేది లోపల ఉండే మన సాక్స్, ఎయిర్ సాక్స్ ఉంటాయి మనకి బెలూన్స్ లాగా, వాటిలో నీరు చేరిపోయింది. అది నెబులైజర్ హెల్ప్ చేయదు.
ఏదో 2 నిమిషాలు మంచిగా అనిపించవచ్చు అంతే.
ఆ రిలీఫ్ అనేది ఉంటుంది అప్పుడు అంతే.
Mainly antibiotics. So antibiotics ఇప్పుడు పనిచేయట్లేదు చాలామందికి, అది పెద్ద ప్రాబ్లం. సో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది కూడా పెరిగిపోతుంది కాబట్టి సెల్ఫ్ మెడికేషన్, యాంటీబయాటిక్స్ ఇవ్వడం ఫార్మసీస్ కూడా స్టాప్ చేయాలి. కానీ మన కంట్రీలో ఇంకా ఇస్తున్నారు. అదే most common reason for drug resistance. So అట్లా కాకుండా ఒక స్ట్రిక్ట్ రూల్స్ అమలు చేసి ప్రిస్క్రిప్షన్ ఉంటే మాత్రమే యాంటీబయాటిక్ ఇవ్వాలనేది రావాలి. యాంటీబయాటిక్ మిస్యూజ్ తగ్గాలి. ఇదంతా ఫైనల్లీ మన మంచి కోసమే.
సో యాంటీబయాటిక్స్ ఇష్టం వచ్చినట్టుగా వాడుకునే వాళ్ళు ఇమ్మీడియట్గా తగ్గిపోవాలి అనే ఫీల్ కూడా ఉంటుంది కదా. దగ్గు వచ్చింది, మాకు చలి జ్వరం ఇలాంటివి వచ్చాయి అనుకుంటే వెళ్ళిపోతారు, over the counter of drugs లాగా తీసేసుకుంటారు, వాడుతూ ఉంటారు. దానివల్ల కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది.
కరెక్ట్. అది రైట్ మెడిసిన్ కాదు, రైట్ డోసేజ్ కాదు, రైట్ డ్యూరేషన్ కూడా కాదు. అంటే కరెక్ట్ మోతాదు కాదు, ఎన్ని రోజులు వాడాలో కూడా అన్ని రోజులు వాడరు, ఎన్నిసార్లు వాడాలి రోజులకు అన్నిసార్లు కూడా వాడరు. సో దీనివల్లనే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సూపర్ బగ్స్ అంటే ఏ యాంటీబయాటిక్ కూడా పనిచేయని బ్యాక్టీరియా తయారవుతున్నాయి. We have to also think about future generations. So మన గురించి ఫ్యూచర్ వరకు అవసరం లేదు, నెక్స్ట్ 5 ఇయర్స్లోనే చాలా ఎక్కువైపోతాయి ఇవన్నీ. So all of us are at risk. So we should be very careful and don't misuse antibiotics. That's నా ఫైనల్ మెసేజ్ అది.
ఎస్ అండి, thank you doctor, thank you.
Welcome. Yeah.